ఓట్లతో మళ్ళీ అధికారంలోకి, మహిళా శక్తికి సంబంధించి కోటి మంది కోటి మందిని సభ్యులుగా చేర్చండి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. మహిళా సంఘాలతో కలిసి పనిచేసేందుకు వివిధ సంస్థలకు మధ్య కుదిరిన అవగాహన ఒప్పంద పత్రాలను చూపెడుతున్నారు మహిళలు. ఈ telangana లో పూర్తి స్థాయిలో భద్రత విషయంలో ప్రభుత్వం పనిచేయట్లేదు సరిగ్గా, షీ టీంలు కానీ ఇతరత్ర ఎట్లున్నాయో తెలియదు. అదేవిధంగా ఈ telangana రాష్ట్రంలో ఏది ప్రెగ్నెన్సీకి సంబంధించి నా ఆడబిడ్డలు ఏంది అంటే నిండు గర్భిణీతో ఉంటే పూర్తి స్థాయిలో వాళ్ళకు సరిగ్గా పోషక ఆహార పదార్థాలు అంటే గతంలో కేసీఆర్ కిట్ ఉండే అది లేదు. దాంతోపాటు ఈ మహిళలకు వీళ్ళు ఇస్తున్న రెండు వేల ఐదు వందలకు సంబంధించి వీళ్ళ మేనిఫెస్టోనే చదువుతా. మహిళల విషయంలో ఈరోజు చెప్తున్నారు కదా, వీళ్ళ మేనిఫెస్టోనే చూసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే వీళ్ళ మేనిఫెస్టోకి సంబంధించి చూస్తే పూర్తి స్థాయిలో కూడా ఏమున్నది ఏం కథ అనేది ఒకసారి చూద్దాం. ఎందుకంటే వీళ్ళు మహిళల గురించి పూర్తి స్థాయిలో మహిళలు ఓటెత్తారు, ఎట్లా ఓటెత్తారో నేను చెప్తా కానీ, ఎందుకంటే telangana రాష్ట్ర వ్యాప్తంగా ఇది కూడా తెలవాలి కదా telangana ప్రాంత ప్రజలందరికీ. మహిళలకు సంబంధించి ఓట్లు వేస్తే గెలుస్తామని ఏ విధంగా ఎత్తారో మహిళలకు సంబంధించి నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. రైట్, మహిళలకు సంబంధించి వీళ్ళు మహిళలకు సంబంధించి ఆరు గ్యారెంటీలు పదమూడు అంశాలు ఇచ్చారు. ఈ మహిళలకు సంబంధించి ప్రధానంగా కూడా మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ఇస్తాన్నారు. ఇచ్చిరా అన్న? ఇయ్యలే. మరి మహిళలు కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఓటెత్తారు? మహిళలు అడగలే. వీళ్ళ మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో తాను రాసిన అంశం మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పింది. కానీ మహిళలు ఎక్కడా అడగలే. దాంతోపాటు ఐదు వందల గ్యాస్ సిలిండర్ అన్నారు, అది ఎక్కడా జరగలే. మహిళలకు సంబంధించి ఆర్టీసీ బస్సులకు సంబంధించి ఉచిత ప్రయాణం ఇది ఒక్కటి జరిగింది అనుకుంటా. దాంతో పాటుగా ఇంకా చాలా రకాలుగా చెప్పారు. ఏంది అంటే మహి ఏది చాలా రకాలుగా ఉన్నాయి. ఇక మాట్లాడుకుంటూ పోతే వ్యవసాయ కూలీల విషయంలో కానీ ఇతరత్ర కానీ ఇతరత్ర కానీ చాలా ఉన్నాయి. ఇవన్నీ జరిగినాయి అంటే కూడా ఇవన్నీ కూడా జరిగిన పరిస్థితి కనబడుతుంది. సో మహిళలు వీళ్ళకు ఓట్లు వేయాలంటే ఎక్కడ ఎట్లా ఓట్లు వేస్తారు నాకు అర్థం కాదు. ఇక చూడు, మహిళా శక్తిలో కోటి మందిని సభ్యులుగా చేర్చండి, వారందరికీ కోటీశ్వరులను చేద్దాం, ఆడబిడ్డలను చూసి ఆర్థికంగా క్రమశిక్షణ నేర్చుకోవచ్చు, ప్రభుత్వ పాఠశాల నిర్వహణను మహిళలకే అప్పగించాం, అంబానీ ఆదానీలతో మన ఆడబిడ్డలు ఓ my God, ఇది జోక్లా లేదు. అంబానీ ఆదానీలతో మన ఆడబిడ్డల పోటీ అట, వారితోనే పెట్రోల్ బంకులు, సోలార్ పవర్ ప్లాంట్ల ఏర్పాట్లు, వి హబ్ ఏంది యాక్సిలేషన్ ప్రోగ్రాంలో cm revanth reddy అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. వచ్చే ఎన్నికలలో మీ ఓట్లతోనే మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని మా పార్టీ మా ప్రభుత్వం అనుకుంటుంది. మహిళా శక్తి లో కోటి మంది సభ్యులుగా చేరండి, ఆ కోటి ఓట్లతో రెండోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి కోటి మంది మహిళలను కోటీశ్వరం చేసే బాధ్యత తీసుకుంటాం. ఇప్పటికే నువ్వు ఆరు గ్యారంటీలు అమలు చేయలే, పదమూడు అంశాలు అమలు చేయలే, నాలుగు వందల ఇరవై హామీలు చేయలే. మా ఎల్లన్న దేవుడు అన్నావు, మల్లన్న దేవుడు అన్నావు, దాంతో శివుడు అన్నావు, రకరకాల దేవుళ్ళ మీద ఓట్లు వేసినావు. ఎక్కడ కూడా ఆ ఓట్లు ఓట్లుగానే మిగిలిపోయినాయి తప్ప ఎక్కడ మాకు న్యాయం జరిగిన పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతోపాటుగా నువ్వేం చేస్తావు, ఏమీ చేయవు అనేది అర్థమైపోయింది. నువ్వు మహిళలకి ఇవ్వాల్సిన రెండు వేల ఐదు వందలు ఫస్ట్, దాంతోపాటు.